నమస్తే గురూజీ.
అమ్మా నమస్తే.
నమస్తే గురూజీ.
నమస్తే. నాది ఫోకస్ మోడ్లో ఉంటుంది కాబట్టి మీ వీడియోస్ కనపడవు, కాబట్టి వీడియో ఆన్ చేసుకోవచ్చు.
ఈరోజు ఉజ్జయినిలో ఉన్న గురుగారు.
అవునా అమ్మా? ఆహా,
ఉమ్.
ఉన్నతంగా జయించారనమాట అన్నింటినీ మీరు. ఉత్ ఉత్ జయిని అనమాట. ఉత్ అంటే ఉన్నతమైన అని.
గురూజీ నమస్తే గురూజీ.
నమస్తే
నమస్తే గురుజీ.
అమ్మా, నమస్తే. వచ్చేసారా అందరూ? వచ్చినట్టేనా?
ఆ, అందరు వచ్చినట్టు.
ఇంకా ఇంకా ఇద్దరు రావాలి గురుగారు.
ఎవరు? ప్రీతి నాతోనే ఉంది.
ఏమన్నా సందేహాలు ఉన్నాయా, ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? ఇల్లు పడిగేసేయండి. ప్రశ్నలు ఉన్నా కూడా. ఏం జయించాలి మళ్ళీ? ఉన్నతంగా జయించడం అని అంటారు. ఏం జయించడం, ఎవరిని జయించడం, దేన్ని జయించడం, ఇది మనం ఆలోచించాలి. యుద్ధం చేయి అంటారు. ఎవరితో యుద్ధం చేయాలి, దేనితో యుద్ధం చేయాలి, ఏ యుద్ధం చేయాలి, ఇవి మనం ఆలోచించాలి. అలా ఉంటుంది శాస్త్రం. చెప్పండి, ఏ దేన్ని జయించాలి?
మనసునా గురూజీ?
మనల్ని మనం జయించాలి గురువుగారు. మనల్ని మనం జయించాలి.
మన వల్ల మనకి ఏ ఇబ్బంది రాదు సృష్టిలో. మన మనస్సు కూడా మనకు హాని చేసే విధంగా ప్రవర్తించదు. దాని ధర్మం ప్రకారం అది ప్రవర్తిస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని జయించాలి అనేది అవసరం ఉండదు. అంతే కదా.
అంటే ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్పారు కదా గురుగారు.
ఉద్ధరేదంటే ఉన్నతంగా ధరించడం.
కోరికలు
అది
కోరికలు జయించాలా గురూజీ?
కోరికలు అనే వాటిని జయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి పోతూనే ఉంటాయి. పుట్టి వాటిని మనం జయించక్కర్లే, అవే పోతూ ఉంటాయి కదా. అవే నికరంగా ఉండే లక్షణాన్ని కలిగి లేవు.
మన మనసు వల్లే అన్ని ఇబ్బందులు, మన మనస్సు చెడుగా ఆలోచిస్తే అని అని అంటారు కదా గురుగారు.
అవన్నీ అవన్నీ అబద్ధాలైన మన మనసు ఏ విధంగానూ చెడు కాదు.
నీ మనసు నీ మనసే నీకు శత్రువు, నీ మనసే నీకు మిత్రుడు.
మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహు అనే ఒక మాట అంటారు. ఎవరినైనా బంధం ఉండడానికి కావచ్చు, మోక్షానికి కావచ్చు, మనసే కారణం అనేది ఉంది. కానీ కష్టాలకి నష్టాలకి మనసు కారణం కాదు.
మనకు కావాలి, వద్దు అనే రెండు లక్షణాలు మనస్సుకు ఉంటుంది కాబట్టి బంధమోక్షాలకు మనసే కారణం అని అంటారు. కానీ అన్నిటికీ మనసే కారణం అంటే తప్పది. అది పాపం అది రెండే రెండు విషయాలు చేస్తుంది. కావాలంటుంది, వద్దంటుంది, అంతే. ముందు కావాలంటుంది, తర్వాత వద్దంటుంది. అది అది దాని ధర్మం. అది దానికి దాన్ని జయించాల్సిన అవసరమే లేదు. ఏం జయించాలి,
హ్మ్.
ఏం జయించాలి ఇంకా?
ఇప్పుడు దాకా మనసునే జయించాలి అనని విన్నాం గురుగారు.
ఈ మనసు అవి మన మన అంశాలమ్మ. అవి మనల్ని రక్షించడం కోసం కాలక్రమేణా జన్మ జన్మలో తీసుకుంటున్న సమయంలో ఏర్పడ్డటువంటి వ్యవస్థలు అవి. వాటిని జయిస్తే ఇంకేముంది పాపం.
అవును గురుజీ, ఇంద్ర నిగ్రహ ఇంద్రియాలను నిగ్రహించటం అనేది జయమా?
ఇంద్రియాలు అనేది ఏంటి అసలు? కళ్ళు,
ఆ కళ్ళు.
కళ్ళు చూస్తాయి,
ఉమ్.
చెవులు వింటాయి, నోరు మాట్లాడుతుంది, చర్మం స్పర్శిస్తుంది.
ఇంద్రియ నిగ్రహం అంటారు కదా గురూజీ.
ఇంద్రియ నిగ్రహం అనేది అది అసలు పిచ్చి మాట. అది ఇంద్రియ నిగ్రహం భగవద్గీతలో కూడా ఎక్కడా లేదు.
ఉమ్.
ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని. ఇంద్రియ నిగ్రహం అంటే కళ్ళు చూడకుండా చేసేయాలా ఎట్లా?
అంటే చెడు చూ
అంటే కోరికల్ని కంట్రోల్ చేయాలేమో అనుకుంటాం ఇంద్రియ నిగ్రహం.
ఏం లేదు, అవన్నీ కూడా రాంగ్ పర్స్పెక్టివ్ లో వచ్చినటువంటి వ్యవహారం అదంతా. జయించాల్సి
అంటే, అంటే చెడు చూడగూడదు, చెడు వినగూడదు, భద్రం
కృష్ణ చైతన్య.
అలా మనం అనుకుంటే జరగదు కదమ్మా.
పశ్యతి.
అలా మనం అనుకోని నేను చెడు చూడను చెడు చూడను అంటే కుదురుతుందా? ఏది చెడు ఏది మంచి?
అంటే బుద్ధం ఆహ్, అంటే ఇదంతా చెప్తారు గదా గురువుగారు.
ఉమ్, అది చెప్తారు, వాటికి ప్రమాణం ఏంటి? లేదు కదా. చెడు చూడొద్దు అంటే చెడు ఏది, ఏది చెడు అని?
గురూజీ గురూజీ మన్ మాకు ఒక నిన్న ఒక ఒక వేరే వాళ్ళది పెద్ద యాక్సిడెంట్ జరిగిందన్న ఒక సమాచారం.
ఉమ్,
ఇది ఒక పది మందిలో డిస్కషన్ జరిగింది గురూజీ.
ఉమ్,
బాగా అంటే సడన్ యాక్సిడెంట్. కానీ ఆ ఆ డిస్కషన్లో ఒకరు ఒకరు ఈ సానుభూతని వాళ్ళ బిహ ఏదో సంథింగ్ చాలా సేపు చర్చించుకున్నాం గురూజీ.
ఉమ్,
ఆ, ఒకరికొకరు చెప్పుకోవడం ఇలాగా.
ఉమ్.
ఇది ఒక కర్మని ఏమన్నా క్రియేట్ చేస్తుందా ఇలాంటి టాపిక్ ని ఎక్కువగా మనం చేయడం వల్ల?
ఏం చేయదు.
అంటే ఇప్పుడు చెప్తారు గదా! శాస్త్ర ప్రకారము మంచినే చూడు, మంచినే విను, మంచినే ఆలోచించు.
శాస్త్రం ఎప్పుడు చెప్పలేదు అది. శాస్త్రం ఎప్పుడు అట్లా చెప్పదు. ఎందుకు అంటే శాస్త్రం ఏం చెప్తుందో చెప్పమంటారా?
జై
శాస్త్రం అంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఋషులు జెప్పిందని.
లేలే, శాస్త్రము అంటే నువ్వు చెయ్యగలిగినది చెయ్యి అంటే చెయ్యగలగడం అనేది ఒకటి ఉంటుంది.
రు హ్మ్.
ఇప్పుడు నువ్వు నేల మీద నడవగలవు కదా,
హ్మ్.
గాలిలో నడవలేవు కదా. శాస్త్రం ఏమంటుంది? గాలిలో నడవకు, నేల మీదే నడు అంటుంది. అది శాస్త్రం యొక్క పద్ధతి.
అంటే ఋషులు సందర్శించి చెప్పిందే శాస్త్రము వాళ్ళంతా అనుభవపూర్వకంగా.
అంతే. అదే అదేనమ్మా నేను అనేది మీకు అర్థం కాదు, నేను చెప్పేది మీరు వినండి. శాస్త్రం అనేది ఏం చెప్తుంది? ఋషులు కావచ్చు, ఋషులు మొత్తం కొన్ని వేల కోట్ల ఋషులు ఏం చెబితే అది శాస్త్రం కాదు. శాస్త్రము అంటే నువ్వు చేయగలిగేది, నువ్వు నడవగలిగేది. అర్థమవుతుందమ్మా?
హ్మ్.
అర్థమవుతుందా? నువ్వు చేయగలిగేది, నువ్వు నడవగలిగేది శాస్త్రం.
హుహు.
ఇంద్రియాలకు సంబంధించిన ధర్మాలని వ్యతిరేకించడము, లేకపోతే నీ ద నీ దే దేహ ధర్మాలకు వ్యతిరేకిస్తూ వెళ్ళమనో, లేకపోతే నీ యొక్క వ్యవస్థలకు వ్యతిరేకంగా వెళ్ళమని శాస్త్రం చెప్పే ప్రయత్నము చేయదు, ఋషులు చెప్పే ప్రయత్నం అస్సలు చేయదు.
గురూజీ, మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలిగేదే జయ విజయం అంటారా? మనసు
జయించడం అంటే దేన్ని జయించడం?
విశ్వశక్తిని.
హ్మ్.
అవి వాటి అవన్నీ మనకి సపోర్టెడ్ ఉన్నాయి.
అంటే మనం ఏమనుకుంటామో అది చెయ్యట చెయ్యగలిగే దాన్ని జయించటమనా?
అదేం కాదు, అదే సహజంగా జరిగేవి అవన్నీ.
ఇప్పుడు శ్రేయస్సు, విజయము అట్లా అంటారు కదా గురూజీ.
అంటే
అవి వస్తే మనకు అప్పుడు జయించినట్టు అవుతుందా?
అంటే వే అంటే వేరే వాళ్ళకి మంచి చేసేది జయించటమనా? ఇప్పుడు రాజులు రాజ్యాన్ని జయించారు అంటారు గదా! శత్రువుల నుంచి జయించటమనా?
అది లౌకిక ప్రయోగం అంటారు. ఒక ఆధ్యాత్మికమైనటువంటి పదాన్ని లౌకికంగా ప్రయోగించడం అంటారు.
హ్మ్.
జయించటము అంటే నేను నుంచి నన్ను నేను జయించటము అని అంటారు కదా ట్యాగ్ లైన్ గురూజీ.
నన్ను నేను జయించాలి అంటే, నన్ను నేను జయించడము అంటే నేనేమన్నా శత్రువునా?
కానీ అదే ట్యాగ్ లైన్ వస్తుంది గురూజీ, నిన్ను నువ్వు జయించు ఫస్ట్ అంటారు.
అంటే ఇప్పుడు
నేనేమన్నా ప్రమాదకారిని? నాకు నేను ప్రమాదకారిని కాదు కదా. ఒకవేళ ప్రమాదకారి రౌడీ అయినా సరే, హంతకుడైనా సరే, వాడిని అయితే వాడు పొడుచుకోడుగా, వాడికి వాడుగానే ఉంటాడుగా.
అంటే ఇప్పుడు మన అంటే ఇప్పుడు మన శక్తి చైతన్యాలని సృష్టిలో శక్తి చైతన్యాన్ని కలపటం జయించటమనా?
అదేం కాదు.
యూనివర్స్.
ఉమ్.
మనం మన బ్రహ్మని పరబ్రహ్మ స్థితికి తీసుకుపోవటం జయించటమని.
మన
అల్టిమేట్ గోల్ అదే గదా! గురు గురువుగారు.
కాదు,
మనం పరబ్రహ్మ స్థితికి పోవటమే గదా!
జయించడం అన్నాం. దాన్ని
అల్టిమేట్ గోల్ పరబ్రహ్మ స్థితికి పోవటమే గదా! దానికి పోవాలంటే ఇవన్నీ జయించుకుంటూనే పోవాలి గదా!
ఏం జయించాలి?
బ్రహ్మత అదే బ్రహ్మత బ్రహ్మతత్వం, విష్ణుతత్వం, ఈశ్వర తత్వము ఇవన్నీ జయించుకొని పోయినప్పుడే గదా!
ఏది జయించాలి?
మనం పరబ్రహ్మ స్థితికి పోగలిగేది.
వాటినప్పుడు జయించడం అనరు, దాన్ని జయించడం అనరు, అధిరోహించడం అంటాం.
అర్థమవుతుంది? మీరు మీరేమంటున్నారు? గుంటూరు నుండి హైదరాబాద్ వెళ్ళాలంటే గుంటూరు నుండి వచ్చేటట్టు మధ్య వాటిని జయించుకుంటూ వెళ్ళాలి కదా అంటున్నారు. జయించడం కాదు, దాటడం. దాన్ని
జయించడంలో ఇంత మీనింగ్ ఉందని ఇప్పుడే అర్థం.
జయించడము అంటే ఉజ్జయిని అనేటటువంటి పదంలో ఉండే జయించడానికి అర్థం ఏంటంటే లేకుండా చేయడం. దాని సమానార్థకం మనం అర్థం చేసుకోవాల్సిన అర్థం ఏంటి అంటే లేకుండా చేయడం. జయించడం అంటే అది ఉండొద్దు ఇంకంతే.
అంటే ఏమి లేకుండా చేయాలని.
అదే ప్రశ్న.
హుహుహు.
అది లేకుండా చెయ్యి, ఏమైనా కానీ అది ఉండొద్దు.